Welcome to True Words 6 channel. నేను మీ కృష్ణ. ఈర్ష్య, విధ్వంసం, కుట్ర కలగలిపి అమరావతి గత 5 సంవత్సరాలలో చచ్చిపోయింది. రాష్ట్రానికి రాజధాని లేకుండా విభజించి 10 సంవత్సరాలు పరాయి రాష్ట్రంలో నుంచే ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించాల్సిన పరిస్థితులలో విభజిత ఆంధ్ర రాష్ట్రానికి దార్శనికుడు నాయకుడై దేశంలోనే అత్యున్నత టెక్నాలజీతో, విభిన్న మౌలిక సదుపాయాలతో ప్రపంచ వ్యాపార సంస్థలను ఆకర్షించి ఆంధ్రాలో వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతంగా తీర్చిదిద్ది సాక్షాత్ దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన కలల రాజధాని అమరావతి విధ్వంసకర పాలనతో మసిబారింది. 29,000 మంది రైతులు తమ భూమి 35,000 ఎకరాలను రాష్ట్ర రాజధాని నిర్మాణానికి దారాదత్తం చేశారు. తమ ప్రాంతంలో రాజధాని వస్తే తర్వాత తరం యువత జీవితాలు బాగుపడతాయని అనుకున్నారు. కానీ ఇంత స్వచ్ఛంగా భూమిని దానం చేసిన రైతులు రాష్ట్రంలోని మెజారిటీ ప్రజల అనాలోచన చర్యతో తండ్రి లేని బిడ్డ పాపం ఎండలో పాదయాత్ర చేసి నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను అన్న మాటలకు మరియు హైదరాబాద్ని మించిన మహానగరాన్ని కడతాం, కేంద్రం సహాయం చేసినా చేయకపోయినా నిర్మించి తీరుతాం, ఎలా అంటే మా బుర్రలోంచి వచ్చిన ఆలోచన నుంచి కడతాం అని జగన్ ప్రతిపక్షంలో ఉండగా పలికిన అబద్ధాలను గుంటూరు విజయవాడ మధ్య రాజధాని నిర్మాణం తమకు సమ్మతమేనని ఎన్నికల ముందు జగన్ నమ్మబలికారు. అమరావతిలోనే రాజధాని నిర్మిస్తామని, అందుకే ఇక్కడ ఇల్లు కూడా కట్టుకున్నానని చెప్పారు. తీరా అధికారంలోకి వచ్చాక నాలిక మడత పెట్టారు. మూడు రాజధానుల పేరుతో కొత్త నాటకానికి తెరతీసి అమరావతిని ధ్వంసం చేశారు. గత తెదేపా ప్రభుత్వం ఎంత బృహత్ సంకల్పంతో అమరావతి ప్రాజెక్టుని పరుగులు పెట్టించిందో జగన్ ప్రభుత్వం అంతే పట్టుదలతో అమరావతి విధ్వంసాన్ని కొనసాగించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాలు ఎక్కడికక్కడ నిలిపివేసింది. రాజధాని నిర్మాణానికి 7,206 కోట్ల రుణం ఇచ్చేందుకు ముందుకు వచ్చిన ప్రపంచ బ్యాంకుని రాజధానిలో స్టార్టప్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేపట్టేందుకు అంతా సిద్ధం చేసుకున్న సింగపూర్ కు చెందిన ప్రఖ్యాత సంస్థలను, పెట్టుబడిదారులను తరిమి కొట్టారు. మూడు రాజధానులను తెరపైకి తెచ్చి శాసన రాజధాని పేరుతో అమరావతిలో కేవలం 100 మంది ఉద్యోగులుండే ఏడాది మొత్తం మీద 10-15 రోజులు సమావేశాలు జరిగే శాసనసభ భవనాన్ని మాత్రమే ఉంచి హైకోర్టుని కర్నూలుకి, మొత్తం పాలనను విశాఖకు తరలించేందుకు కుట్ర పన్నారు. అమరావతిపై కక్షగట్టి విధ్వంసానికి పాల్పడటంతో రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇది మా రాజధాని నగరం అని చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నారు. అమరావతి వినాశనానికి కంకణం కట్టుకోవడం ఇటు రాజధానితో పాటు మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు రాలేదు. లక్షల కోట్ల సంపద ఆవిరైంది. చదువుకున్న యువత ఉపాధి ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు తరలిపోవాల్సిన పరిస్థితి తలెత్తింది. కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణ ప్రాజెక్టును రద్దు చేశారు. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే ప్రాజెక్టుని తీసేసి కోడికొండ మేదరమెట్ట ఎక్స్ప్రెస్ వే తెరపైకి తెచ్చారు. అమరావతి మీదుగా విజయవాడ గుంటూరు రైల్వే ప్రాజెక్ట్ రాష్ట్ర ప్రభుత్వ ఉదాసీనత వల్ల పక్కకు వెళ్లిపోయింది. రాజధాని చుట్టూ 189 కిలోమీటర్ల పొడవైన ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణాన్ని 17.761 కోట్లతో ప్రతిపాదించారు. అది కార్యరూపం దాల్చితే ORR చుట్టూ భారీ పెట్టుబడులు వచ్చేవి. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధికి, వివిధ భవనాల నిర్మాణానికి గత ప్రభుత్వం 10,000 కోట్లకు పైగా వెచ్చించింది. ఆ డబ్బంతా బూడిదలో పోసిన పన్నీరైంది. అమరావతిలో ప్రాథమికంగా వస్తాయనుకున్న వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ పెట్టుబడుల విలువే సుమారు 44.300 కోట్లు. అవన్నీ అమరావతిలో భూ కేటాయింపులు జరిగిన సంస్థలు చేసిన ప్రతిపాదనలే, అన్నీ ఆవిరైపోయాయి. అమరావతిలో స్థలాల కోసం ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు పోటీ పడ్డాయి. 24 కేంద్ర ప్రభుత్వ సంస్థలకు 208 ఎకరాలు, 18 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు 27 ఎకరాలని సిఆర్డీఏ కేటాయించింది. కానీ గత 5 ఏళ్లలో అక్కడ ఏమీ నిర్మాణాలు జరగలేదు. అమరావతిలో నిర్మాణాలు వేగంగా జరుగుతున్న సమయంలో ఎప్పుడు చూసినా రాత్రింబవళ్లు అన్న తేడా లేకుండా 20,000 మంది కార్మికులు పనిచేసేవారు. దేశ విదేశ ప్రతినిధులతో అమరావతి, విజయవాడ ప్రాంతాలు సందడిగా ఉండేవి. అప్పట్లో విజయవాడ నుంచి సింగపూర్కి ప్రత్యేక విమాన సర్వీసు కూడా నడిచింది. అమరావతిలో 1961 ఎకరాలలో స్టార్టప్ ఏరియా ప్రాజెక్ట్ చేపట్టేందుకు సింగపూర్కి చెందిన అసెండాస్, సింగ్ బ్రిడ్జి, సూర్బానా సంస్థల కన్సార్షియం ముందుకు వచ్చింది. ప్రాజెక్ట్ కొనసాగి ఉంటే ఇప్పటికే అమరావతి అనేక IT, ఆర్థిక సేవా సంస్థలకు కేంద్రంగా మారేది. ఈ ప్రాజెక్టు తొలి దశలోనే 50,000 కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చేవని అంచనా. ప్రత్యక్షంగా, పరోక్షంగా 2.5 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించేవి. అమరావతి నిర్మాణ దశలోనే ప్రపంచ దేశాలు, పెట్టుబడిదారులు, అంతర్జాతీయ సంస్థల దృష్టిని ఆకర్షించింది. సింగపూర్ ప్రభుత్వం చొరవ తీసుకుని అక్కడి ప్రఖ్యాత సంస్థలతో ప్రణాళికలు రూపొందించడం, ప్రభుత్వానికి రూపాయి ఖర్చు లేకుండా రైతులకు రాజధాని నిర్మాణంలో భాగస్వామ్యులను చేస్తూ వారి నుంచి సుమారు 34,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్లో సమీకరించడం వంటి వినూత్న విధానాలతో అందరి దృష్టి అమరావతిపై పడింది. స్వల్పకాలంలోనే అమరావతికి అంతర్జాతీయంగా బ్రాండ్ ఇమేజ్ ఏర్పడింది. కానీ గత 5 ఏళ్లలో అది మసిబారిపోయింది. అమరావతిని ఓ శ్మశానమని, ఎడారి అని, అక్కడ నేల భారీ నిర్మాణాలకి పనికిరాదని, అది మునిగిపోయే ప్రాంతమని, ఇలా అమరావతిని దెబ్బతీసేందుకు రోజుకో కుట్రను తెరపైకి తెచ్చారు. విపరీతంగా దుష్ప్రచారం చేశారు. రాజధానికి భూములిచ్చిన రైతులు దాదాపు 5 సంవత్సరాలుగా చేస్తున్న పోరాటం, వారి కన్నీళ్లు, బలిదానం పాలకుల పాషాణ హృదయాలని కదిలించలేకపోయాయి. ఇటీవల అమరావతి శంకుస్థాపన చేసిన ప్రాంతంలో రాజధాని నమూనాలతో ఏర్పాటు చేసిన గ్యాలరీని కూడా దుండగులు విధ్వంసం చేశారు. అయినా కనీస స్పందన లేదు ప్రభుత్వంలో. 5 ఏళ్లుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో తుప్పు పట్టిన సచివాలయాలు, హెచ్ఓడి భవనాలు, పునాదులు నీళ్లలో తేలుతున్నాయి. అఖిల భారత సర్వీసుల అధికారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిర్మించిన భవనాలు పూర్తిగా గాలికొదిలేశారు. శాశ్వత హైకోర్టు భవన పునాదులు 5 ఏళ్లుగా నీళ్లల్లో నానుతున్నాయి. యువకుడు కొత్తగా ఏదో చేస్తాడనుకొని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిని చేస్తే మరుసటి రోజు నుంచే రాష్ట్రంలో తన నిజ స్వరూపాన్ని బయటపెట్టి అభివృద్ధిపై విషం చిమ్మి ప్రజా దర్బారులను కూల్చి డెమాలిషన్ పరిపాలనకు తెరతీశారు. శాలివాహన శకం 1వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం వరకు భారతదేశంలో దాదాపు 60% అంటే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక ప్రాంతాలను పరిపాలించిన శాతవాహన సామ్రాజ్యానికి రాజధాని ధరణికోట ఈ ప్రాంతంలోనే ఉంది. కొత్త రాజధానికి భూసేకరణ కొత్త తరహాలో అనగా ప్రధానంగా అభివృద్ధి పరిచిన నగరాలలో ప్లాట్లు ఇచ్చేటట్లు జరిగింది. Amaravati Anantapuram expressway, Kurnool Kadapa feeder రోడ్లు మద్దతుతో కొనసాగుతున్న గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టు అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, ప్రకాశం జిల్లాల నుండి అమరావతికి వేగవంతమైన రహదారికి ప్రణాళికలు వేశారు. దాదాపు 1.8 బిలియన్ పెట్టుబడితో బీఆర్ఎస్ మెడిసిటీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఆర్థిక, న్యాయ, ఆరోగ్య, క్రీడా, మాధ్యమాలు, ఎలక్ట్రానిక్స్ రంగాల అభివృద్ధికి 9 ఉపనగరాలు, Norman Foster office contractor, Reliance group, NRDC India రూపొందించిన ప్రభుత్వ భవనాలు నగరంలోనే నిర్మించారు. ఆరోగ్య సంరక్షణ కోసం BPO Mangalagiri IT పార్కులో ప్రారంభించారు. HCL technologies అనే IT సంస్థ ఓ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. భారతదేశంలో మొట్టమొదటి హైపర్ లూప్ రవాణా కొరకు హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ టెక్నాలజీ అమరావతి, విజయవాడ నగరాలను అనుసంధానించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒక చారిత్రాత్మకమైన ఒప్పందం చేసుకుంది. దీని ద్వారా ప్రయాణ కాలం తగ్గుతుంది. 2019 మే నాటికి సచివాలయ, తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక హైకోర్టు భవనాల మినహా మిగిలిన పనులన్నీ నిర్మాణ దశలోనే ఉన్నాయి. 1-2 ఏళ్లలో రాజధాని నగరానికి ఓ రూపు వచ్చే అవకాశం ఉందని ఇంజనీర్ పనులు పర్యవేక్షిస్తున్న సమయంలో ప్రభుత్వం మారిపోవడంతో మూడు రాజధానుల పేరుతో జరిగిన కుట్రతో అమరావతి నిలిచిపోయింది. ఇక్కడ National Institute of Design, SRM University Andhra Pradesh, Vellore Institute of Technology Andhra Pradesh, Amrita విశ్వవిద్యాలయం, అమిటీ యూనివర్సిటీ మరియు Indo UK Institute of Health, King's College London తో కలిసి క్యాంపస్ ను ఏర్పాటు చేయబోయారు. మొదటి management institute Xavier School of Management Ainavolu సమీపంలో నిర్మించారు. ఇంతటి ఘనచరిత్ర కలిగిన అమరావతిని అలా నిర్వీర్యం చేసేశారు. ఇదిగో ఆనాటి నుంచి నేటి వరకు భూములిచ్చిన రైతులు ధర్నాలు, నిరసనలు, రాష్ట్ర ప్రజల మద్దతు కోరుతూ పాదయాత్రలు, ఎక్కిన గుడి లేదు, వెళ్లిన చర్చి లేదు, చూడని మసీదు లేకుండా దైవానుగ్రహం కోసం ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. మన ఓట్లతో ఇప్పటి వరకు కొనసాగిన విధ్వంసకర పాలనకు స్వస్తి చెబుదాం. గంజాయి మత్తుకు అలవాటు పడిన యువత భవిష్యత్తును కాపాడుదాం. ప్రభుత్వ నిరంకుశ పరిపాలనను సాగనంపుదాం. అభివృద్ధి చేయగల ప్రభుత్వాన్ని స్వాగతిద్దాం. భూములిచ్చిన మహిళా రైతుల ఆక్రందనలు, కన్నీటిని గుర్తిద్దాం. రాష్ట్ర నడిబొడ్డున నిర్మితమైన రాష్ట్ర రాజధాని అమరావతిని కాపాడుకుందాం. తిరిగి పునర్నిర్మాణానికి ఓటుతో చేయూతనిద్దాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ముకుళిత హస్తాలతో కోరుకుంటున్నాం. ఇలా ఉడతాభక్తిగా నా వంతు సహాయం చేస్తున్నా ప్రతి ఒక్కరూ ఓటు వేయండి. అభివృద్ధి చేసే పార్టీలకు ఓటు వేసి గెలిపించండి. మన రాష్ట్ర రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునేలా అభివృద్ధి చేసే పార్టీలకు ఓటు వేయండి. అంతర్జాలంలో మాకు దొరికిన సమాచారం మేరకు ఈ కథనం అందిస్తున్నాం. మీకు చూపించే విజువల్స్ గ్రాఫిక్స్ కావచ్చు, కానీ అవన్నీ ప్రణాళికలు. కొంతమంది వ్యతిరేక వర్గీయులు చంద్రబాబు చేసిందంతా గ్రాఫిక్ మాయాజాలం అని కొట్టిపారే, కానీ అతని అధికారంలో ఉంటే అది తప్పకుండా గ్రాఫిక్స్ లో చూపించినవన్నీ తప్పకుండా నిర్మించి మనకు అందించేవాడే.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.